అవును.
అది ఎవరికైనా సరే ఓడిపోయినప్పుడు 100 కారణాలు ఉంటాయి.
అదేలే. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఇదే పార్టీలో ఉంటే వీళ్ళతో హెరాస్మెంట్ ఉంటుంది, ఎందుకు మానేస్తే పోలేదా, ఏ జనసేనలోనే చేరితే పోలేదా, ఏ తెలుగుదేశంలో చేరితే పోలేదా, ఏ నామినేటెడ్ పోస్ట్ ఇస్తారు కొన్ని రోజులు ఆగితే అప్పుడు మళ్ళీ jagan గెలుస్తున్నాడంటే అప్పుడు చూసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఆయారాం గయారాం కల్చర్ అన్నది కామన్.
హ్మ్. వైసీపీ భవిష్యత్తు ఏంటి? మనుగడ ఏంటి? అని ఆలోచించి బయటికెళ్ళే వాళ్ళు ఉండరా? ఈ దీంట్లో ఈ 10 మందిలో ఎమ్మెల్సీల్లో?
ఎందుకుంటారు?
హ్మ్.
భవిష్యత్తు వైసీపీ భవిష్యత్తు కదా, వాళ్ళ భవిష్యత్తు చూసుకుంటారు.
వాళ్ళ భవిష్యత్తు ఏంటి? అదే. అదే. హ్మ్.
వాళ్ళ భవిష్యత్తు తెలుగుదేశంలో ఉంటుంది అనుకోండి అటు వెళ్తారు, లేదు అనుకోండి ఆగుతారు, అంతే తేడా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. చంద్రబాబు గారు రాజకీయాలను ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోవాలంటే నిజంగా ఈ 10 మందినో, 12 మందినో ఆపడం, వాళ్ళని బుజ్జగించడం ఈ ప్రయత్నాలు ఏమైనా చేస్తారు?
వేస్ట్ నన్ను అడిగితే. ఆయన మెంటాలిటీ కూడా అంతే, పోయేవాడిని బొమ్మనాలు కానీ బతిన్లాడితే 100 కారణాలు చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు ఎమ్మెల్యేలకి వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చి ఆపుకున్నటువంటివి ఉన్నాయి.
అవును. హ్మ్.
అట్లా చేసే పని చేయడు ఇతను, పోతే పోయాడు అనుకునే రకం అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమవుతుంది?
కానీ ఇంకా బలహీన పడదా? వీక్ అయిపోదా పార్టీ అలా వదిలేస్తే?
ఇంతకుముందు వెళ్తే అయిపోయిందా? 23 మంది వెళ్తే 151 రాలేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం నుంచి నలుగురు పోయారు, ఏమైంది?
అంటే హ్మ్. అంటే అప్పుడు బలం ఉంది 67 మందిలో 23 మంది అది. ఇప్పుడు మన బలం ఎక్కడుంది? ఇప్పుడు ఉన్నదే ఈ 30 హ్మ్.
67లో ముగ్గురు పోతే, 67లో 23 మంది పోతే బలం పోవడం కాదా?
అవును.
ఏకంగా 23 మంది ఎమ్మెల్యేలు పోతే.
హ్మ్.
ఇప్పుడు ఈ రాజకీయ